ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వివాహం అయి కూడా 5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, ఇలా ఎన్ని సంవత్సరాలు గడిచినా పుత్ర సంతానం లేనటువంటి వారు, లేదా పుత్రికులు కలిగి పుత్రుడి కోసంగా నిరీక్షించేటటువంటి వారు ఉంటారు కదండి. లేదు మీరు అన్నీ చేపించుకున్నామండి, మెడికల్ కూడా చేపించుకున్నాం, మా ఇద్దరిలో ఎలాంటి లోపం లేదు అనేటటువంటి వారికి, కేవలం పుత్రుడు మాత్రమే మాకు కావాలి అనేటటువంటి వారికి మనకు మంత్రశాస్త్రంలో ఒక గొప్ప ఉపాయాన్ని మనకు అందించినారు. చూడండి, కామ్యాలు చేసుకోవాలి అంటే కోరిన కోరికలు తీర్చుకునేదానికి కొంతమంది దేవతలను కేటాయించారు ఈ యుగంలో. వాళ్ళల్లో నృసింహుడు ప్రథముడు. చూడండి, నరాకృతి సింహాకృతి. హయగ్రీవుడు నరాకృతి, హయము అంటే గుర్రముఖం కలిగిన, గరుత్మంతుడు అంటే పక్షిముఖము మానవ శరీరం, హనుమంతుడు మర్కటము మానవ శరీరం కదా, గణపతి గజము, అలాగే నరాకృతి. ఇలా నరాకృతితో కూడుకున్నటువంటి పక్షి కానీ జంతువు కానీ ఉండేటటువంటి స్వరూపాల్ని కలియుగంలో ఆరాధిస్తే, ఎందుకండి అంటే దాన్ని వివరిస్తే వీడియో పెద్దదవుతుంది. వాళ్ళు మాయాశక్తి స్వరూపులు అన్నమాట వాళ్ళు. అలాంటి వారిని అనుష్ఠానం చేస్తే తప్పక కోరినటువంటి కోరికలు తీర్చే శక్తి వారికి ఉంటుంది ఈ యుగంలో. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది నృసింహుని యొక్క పుత్రప్రాప్త్యాష్టకం అంటారండి. అంటే 8 శ్లోకాలు. ఇది పుత్రుని కల్పిస్తుంది, సంతానాన్ని మీకు కలిగిస్తుంది. అంత అద్భుతమైనటువంటి మంత్రం ఈ యొక్క విశేషమైన మంత్రం. మీరు దీన్ని ఏదో కొద్దిగా లక్షల జపం చేయాల్సినటువంటి అవసరం లేదు సుమా. శ్రద్ధాభక్తులతో నృసింహుని యొక్క ఫోటో ఉంటుంది కదండి, నృసింహ కళ్యాణ అమ్మవారితో సహిత లక్ష్మీ నృసింహుడు ఉంటారు కదండి. ఆయనకి మొట్టమొదటిగా గంధము, ఓం నృసింహాయ నమః, గంధం లం పృథ్వీతత్వాత్మికాయే నృసింహాయ నమః, గంధం సమర్పయామి.
హం ఆకాశతత్వాత్మకాయ నృసింహాయ నమః పుష్పం పరికల్పయామి, పుష్పాన్ని ఉంచటం. యం వాయుతత్వాత్మికాయ నృసింహదేవాయ నమః ధూపాన్ని వేయటం, కడ్డీలు వెలిగించి సాంబ్రాణి అగరబత్తులు ఉంటారు కదండి, వెలిగించి స్వామికి చూపించటం. రం అగ్నితత్వాత్మికాయ నృసింహదేవాయ నమః దీపం వెలిగించటం. వం అమృతతత్వాత్మిక నృసింహదేవాయ నమః నైవేద్యాన్ని సమర్పించటం, పానకం కానీ వడపప్పు కానీ. ఇలా స్వామికి సమర్పించి పంచపూజ చేసిన తరువాత, లేదు రోజు పంచపూజ అంటే అంత వడపప్పు అంత బెల్లం నానేసి మీరేం గంగాళాలు గంగాళాలు పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది 40 రోజులు సాధన కనుక. అలా పెట్టి స్వామికి నమస్కారం చేసుకొని కేవలం 27 సార్లు మాత్రమే చదవాలి సుమా. ఇది వందల సార్లు చేయాలి. ఉదయము 27 సార్లు, సాయంత్రము 11 సార్లు. సాయంత్రం పంచపూజ చేసినా చేయకపోయినా చేస్తారనుకోండి, ఓ పటిక బెల్లం పెట్టండి నైవేద్యంగా. ఏమవుతుందండి, ఒక పుష్పము, 2 కడ్డీలు, అంత దీపము నైవేద్యంగా. మీరు సాయంత్రం అయితే డ్రై ఫ్రూట్స్, ఎండు ద్రాక్ష పెట్టండి. లేదు మేము సాయంత్రం కూడా మేము వడపప్పు పానకం పెడతామనేటటువంటి శ్రద్ధ, భక్తి, శక్తి ఉన్నటువంటి వాళ్ళు పెట్టచ్చు. సాయంత్రం 11 సార్లు స్వామికి నమస్కారం చేసి ఈ యొక్క ఆ పుత్ర అష్టకాన్ని, అంటే నృసింహపుత్రాష్టకం అనే దాన్ని పారాయణం చేసినామనుకో, తప్పక సంతానం కలిగి తీరుతుంది. సంతానం అనేటటువంటిది ఇచ్చేవాడు పరమాత్మ, అది గుర్తుపెట్టుకోండి. నువ్వు చేసిన పూర్వజన్మ కర్మానుష్ఠానం వల్ల ఎలాంటి సంతానాన్ని అందించేటటువంటి వారు ఒకరే. స్త్రీ పురుషులకి అందరికీ కూడా మెడికల్ ఫిట్గా ఉంది, అయినా కలగరు. కారణం ఏం లోపం లేదండి, ఇద్దరం చూపించినాము ఏమి లోపం లేదంటున్నారు డాక్టర్లు, అయినా కలగటం లేదు అంటే ఎందుకు? కారణం ఒకటి ఉండాలి కదండి. కనుక భగవంతుణ్ణి నువ్వు వేడుకున్నావనుకో, ఆయన అనుగ్రహంతో ఎంతమంది లేరండి చరిత్రలో చూసుకుంటే భగవంతుని యొక్క ఆశీస్సులతో పుట్టినటువంటి సంతానం చాలామంది ఉన్నారు. ఒకరా ఇద్దరా భగవత్ అనుగ్రహం కోసంగా కాసుకొని పుత్ర సంతానం కోసంగా ఇంతెందుకండి వాళ్ళు ఎవరినో ప్రమాణం చూపించిన స్వయంగా నేనే చెప్తున్నాను. వివాహం అయిన తర్వాత 5 సంవత్సరాలు నాకు పిల్లలు లేరు. మంత్రానుష్ఠానంతో ఇద్దరు మగ పిల్లకాయలకు పరమాత్మ నాకు ఇచ్చినారు. మంచి బుద్ధులు కలిగినటువంటి వాళ్ళని, శ్రద్ధగా చదువుకున్నారు, విద్యావంతులైనారు. నేను చేసింది ఏమీ లేదు, అంతా పరమాత్మ యొక్క దయతో వాళ్ళు అలా కొట్టుకోబోయారు. అందుకని దైవం ద్వారా ప్రార్థన చేసి నువ్వు పొందే సంతానం కూడా నీకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తుంది. నిన్ను అవహేళన చేయరు, నిన్ను నలుగురిలో తలదించుకునేటటువంటి పని చేయరు ఆ సంతానం, భగవత్ ప్రసాదం కనుక.
అర్థమవుతుందే? కనుక ఈ యొక్క నృసింహుని యొక్క పుత్ర అష్టకం అనేటటువంటి 8 మంత్రాలను కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేస్తే అందిస్తారు. మీకు ఒక డౌట్ వస్తుంది, ఏం స్వామి మీరు మంత్రాలు చెప్పరు, ఫోన్ చేస్తేనే ఇస్తానంటారు, పెట్టియచ్చు కదా డిస్క్రిప్షన్లో ఇది అంటారు. పవిత్రమైనటువంటి మంత్రాలను నేను అవహేళన చెయ్యదలుచుకోలేదు. వారు ఎవరో పెట్టే పెట్టవచ్చు కాదు, వారికి నమస్కారం. ఎందుకని? అవి దివ్యమైనటువంటి అస్త్రాలండి. మంత్రశాస్త్రం తెలిసినప్పుడు, మంత్రానుభవం కలిగినప్పుడు ఎవడు కూడా బహిర్గతంగా మంత్రాలు చెప్పరు, వాడికి నిజంగా మంత్రానుభవం ఉంటే. ఎందుకంటే అవి పవిత్రమైనటువంటి పరమాత్మని నిహశ్వాసలో వచ్చినటువంటివి. అలాంటివి బహిర్గతం చేసి యథేచ్ఛగా యూట్యూబుల్లో పెట్టేసి చేసుకోండి అంటే మంత్రానికి గౌరవం ఉండదు, చెప్పిన వాడికి అంతకన్నా ఉండదు. ఎందుకంటే అందరినీ నువ్వు శ్రద్ధాభక్తులతో ఆకర్షించలేవు. ఆ భక్తి శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు కొంతమందే ఉంటారు. నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు? అతి స్వల్పం చూస్తారు. ఇప్పుడు ఏం చెప్పానా, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అని అవసరం లేదు. అర్థమవుతుంది? కనుక అలాంటి దైవకృపతో కావాల్సినటువంటి వారి సంతానాన్ని కావాల్సినటువంటి వారు చక్కగా నాకు ఫోన్ చేయండి, ఇస్తున్నాను కదా మీకు. ఎవరైనా అడిగితే ఇవ్వలేదా? ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. కనుక 9966690246 కాల్ చేయండి. సంతానం కోసంగా పరమాత్మను అర్థించండి, నృసింహుణ్ణి మెప్పించండి, స్తోత్రం చేయండి. ఇక్కడ 27 సార్లు ఉదయం చేయమని చెప్పినాను. నీ శ్రద్ధ చేయొచ్చు నువ్వు ఎన్నిసార్లు అయినా, దాన్ని బట్టే ఫలితం ఉంటుంది. కనుక చేసి అందరూ కూడా సంతానాన్ని కని ఆనందంతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.